నేను ఇయ్యాల కాదు, నేను మీకు ఎన్నికలు ఇంకొక 4 రోజులకు అయిపోతాయనగా ఒక ముచ్చట చెప్పిన. ఏంది అంటే ఇప్పుడు ఆయన మన హిల్స్ రెడ్డి ఉన్నాడు కదా, ఈ హిల్స్ రెడ్డి ఏం చేస్తున్నాడు అయ్యా అంటే, ఈ హిల్స్ రెడ్డి ఈ బెదిరించే కార్యక్రమాలని హిల్స్ రెడ్డి తీసుకుంటాడు. ఈ అయోధ్య రెడ్డి ఏం చేస్తాడంటే వీడు సీఎంఓలో కూర్చొని ప్రభుత్వం సొమ్ము తీసుకుంటాడు జీతం. అంటే ప్రభుత్వం మనం కట్టేటువంటి పన్నులతోటి జీతం తీసుకుంటున్నటువంటి సన్నాసి వాడు. వీడు సీఎంఓ ఆఫీస్లో కూర్చొని కేసులు ఎవరెవరి మీద పెట్టాలి అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళని ఎట్లా గొంతు నొక్కాలన్నటువంటి ప్రయత్నం ఏమో ఈయన చేస్తూ ఉంటాడు. అంటే కేసులు లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి విషయము, కేసులు పెట్టి కోర్టులకు ఇడ్చాలి, ఇబ్బందులు పెట్టాలన్నటువంటి ప్రయత్నం మన అయోధ్య రెడ్డి గారు చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది క్లియర్గా ఇది చూస్తూ ఉంటే వ్యవహారం. అంటే వీళ్ళే మిస్లీడ్ చేస్తారు. అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఒక ఫోరెన్సిక్ పంపిరి, లేకపోతే దాని మీద ఒక నేషనల్ లెవెల్లో దాని మీద ఒక విచారణ జరిపి అది ఎవరు చేసిరు ఏంది కథ అనేది. నీ పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేదు, నీ పోలీసు వాళ్ళు చంపిన వాళ్ళు చూసినా కానీ ఇది మీ వీళ్ళు మీద కొట్టుకొని చచ్చిపోయారు, దీంట్లో ఏం లేదు అని చెప్తారు. సో కాబట్టి ఇట్లా ఈ కేసులకు కోర్టులకు సంబంధించినటువంటి వ్యవహారం ఏమో ఈ అయోధ్య రెడ్డి అంటోడు ప్రభుత్వం సొమ్ము తీసుకొని రేవంత్ రెడ్డి జోకుతున్నటువంటి అయోధ్య రెడ్డి అంటోడు ఈ పని చేస్తా ఉన్నాడు. ఇక హిల్స్ రెడ్డి ఇంటోడు ఏం చేస్తా ఉన్నాడంటే వీడు మన గుంపు మేస్త్రి తమ్ముడు అనమాట. వీడేం చేస్తా ఉన్నాడంటే దాడులు చేపించడము, అంటే ఆ వ్యక్తుల మీద దాడులు చేపించడము, ఎవరైతే కేసులకు లొంగరో, ఎవరైతే కేసులు పెడితే వాళ్ళ మీద అదైతుందో అట్లాంటి వాళ్ళ మీద దాడులు చేపించేటువంటి కార్యక్రమం హిల్స్ రెడ్డి చేస్తూ ఉంటాడు. వసూళ్ళు దాడులు రెండు ఈయన పని. వసూలు అంటే సంచులు తీసుకొని పోయి are tax RR tax వసూలు చేసుకురావడము హిల్స్ రెడ్డి పని. సేమ్ అలాగనే దాంతోపాటు ఎవరైతే కేసులు పెట్టి ఇది పెద్ద అదైతుందో కేసులు పెట్టకుండా అడ్డా ఏదో ఒక విధంగా ప్లాన్ చేసి అటాక్ చేసేటువంటి ప్రయత్నము ఈ హిల్స్ రెడ్డి అనేటువంటి ఇలాంటి చేస్తూ ఉన్నటువంటి పని. సో కాబట్టి వీళ్ళు చేసేటువంటి ఈ దొంగ వ్యవహారం అంతా బయటికి పొక్కుతా ఉంది. నా మీద ఇదే హిల్స్ రెడ్డి గారు మొన్న ఈ రీసెంట్గా ఒకసారి ఒక చిన్న ఇలా రౌడీ బ్యాచ్ ఎవరుతుంటే అందరు కూర్చొని ఈ శంకర్ గారి మీద దాడి చేస్తే వాడు భయపడతాడు అనుకున్నాము, వాని కుటుంబం వాడిని కట్టడి చేస్తుంది అని అనుకున్నాము, కానీ వాడు భయపడతలేడు, వాని మీద మళ్ళొకసారి ప్లాన్ చేయాల్సిందని చెప్పేసి వీడు చెప్పిండంట. ఏది ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళొకసారి ప్లాన్ చేయాల్సిందని చెప్పేసి ఒక ఇంటర్నల్గా వాళ్ళ ఏదైతే అలా రౌడీ గుంపు ఉంటుందో ఆ గుంపుకు సర్క్యులర్ జారీ చేసిండంట. సో కాబట్టి అంటే రేపన్నాడు నా మీద మళ్ళొకసారి దాడి చేస్తాను కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నాలాంటి వాడి మీదనే దాడులు చేస్తారు. ఇప్పుడు హరీష్ రెడ్డి కావచ్చు, కొంతం దిలీప్ కావచ్చు, జర కొంచెం వాళ్ళు వేరే స్థాయిలో ఉన్నారు, వేరే రాష్ట్ర వేరే దేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టడం. సో ఈ విధంగా రాష్ట్రంలో ఎవడు మాట్లాడకూడదు. ఒక మా మీదనే కాదు, ఇట్లా సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటున్నారో వాళ్ళందరినీ నయాన్నో భయాన్నో భయపెడతా ఉన్నారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక బీఆర్ఎస్ నాయకురాలు pavani goud అని ఉంటుంది కరీంనగర్లో.
ఆమె మీద ఎంత ఘోరంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారో ఒకసారి చూడండి. అంటే ఆమె ఏమంటదంటే, ఆమె మాట్లాడుతున్నటువంటి క్రమంలో బాపు కేసీఆర్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. దాని మీద ఎట్లా ట్రోల్స్ చేస్తూ ఉన్నారో ఇక చూడండి. ఎన్ని బూతులు ఆ పెడుతూ ఒక మహిళని కూడా చూడకుండా సన్నాసులు, మనిషికి మరి మనము మనిషి పుట్టుకనే పుట్టినాము, మనం తినేది బువ్వనే, మన కడుపుకు అన్నమే తింటున్నాము అనేటువంటి సోయి కూడా లేకుండా ఒక మహిళని కూడా చూడకుండా ఏ విధంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారో ఒకసారి ఇక్కడ చూడండి.
బాపు కేసీఆర్ గారి పాలనలా ఎక్కడ నీళ్లు కనబడితే అక్కడ బాపు కేసీఆర్.
వేడంత లేవు, ఏ నటించరావే అయినా నానంటున్నాను మామ నన్ను.
నాకేం తెలుసు, అన్ని ఖాతాలు నాకు చెప్పి ఓపెన్ చేసావా, ఎక్కడ ఎత్తనం వేసావో ఏమో.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఎవరిదిరా అటకారం? ఎవరి అటకారం? ఎవరి అటకారం?
చూసినావా? అంటే ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు అనమాట. అంటే ఓవైపు అయితే కేసులు పెట్టాలి, లేకపోతే ఇట్లా ట్రోల్ చేయాలి. ఇట్లా ట్రోల్ చేసి వల్గర్ వల్గర్ లాంగ్వేజ్, ఇగో వల్గర్ వల్గర్ లాంగ్వేజ్ ఇట్లా ఈ విధంగా కామెంట్లు పెట్టి ఎంత అంటే వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ భర్తని ఎంతమందిని ఎన్ని విధాలుగా కామెంట్ల రూపంలో తిడతా ఉన్నారో, ఎంత జుబుక్సాకరమైనటువంటి కామెంట్లు అవి. అవి చదవడానికి కూడా నోరు రావడం లేదు. అంత బూత్ వల్గర్ లాంగ్వేజ్ పెట్టి చేస్తా ఉన్నారు. ఒకవైపు ఈ విధంగా ట్రోల్స్, ఇట్లా కామెంట్లతోటి ఇది ఇగో ఇట్లా ఈ విధంగా చూడు. ఇగో pavani goud ఒక్క ట్రోల్ ఇంకా చచ్చిపోతున్నావు, కాంగ్రెస్ వాళ్ళు నీ మీద దృష్టి పెట్టలేదు కాబట్టి ఇన్ని రోజులు బతికినావు, లేకపోతే సుక్కలే ఎక్కువ అని చెప్పేసి ఇట్లా ఎన్ని పెట్టాలనో అన్ని పెడతా ఉన్నారు. ఇంకా కొన్ని అయితే మనం చూపించలేము, కొన్ని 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 చాలా దారుణంగా పెడతారనమాట. ఇగో ఇట్లా. సో కాబట్టి ఈ విధంగా ఎంత చేయాలను అంటే ఇట్లా అయితేనేమో ట్రోల్ చేయాలి, లేకపోతే కేసులు పెట్టాలి. ట్రోల్ చేయాలంటే ఇప్పుడు అమ్మాయిలు అనుకో ట్రోల్ చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేకపోతే వాళ్ళ బంధువులు చూసి ఎందుకమ్మా నీకు లేనిపోని పెంట వ్యవహారము, వదిలే నిమ్మలంగా నీ సంసారం నువ్వు చూసుకో అని చెప్పి చెప్తే వాళ్ళు డౌన్ అయిపోతారు. అందుకే ట్రోల్ చేస్తారనమాట ఇట్లాంటి లేడీస్ మీద ఎవరన్నా గొంతిప్పితే. ఇంకా కొంతమంది మగవాళ్ళ మీద, బాయ్స్ మీద లేకపోతే వీళ్ళ మీద అయితేనేమో కేసులు పెడతారు. సో లేకపోతే ఇంకా అది కూడా కాకపోతే దాడులు చేస్తారు. కానీ మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇట్లా ఇట్లా ట్రోల్స్ చేస్తే గివి చేస్తే ఆగేటోళ్ళు కాదురా తెలంగాణ బిడ్డలు.
బాపు కేసీఆర్.
మీకు అర్థం కాని విషయము, ఆగేటోళ్ళు కాదు. మీకంటే ఎక్కువ దుర్మార్గంగా వ్యవహరించిర్రు నాడు సమైక్య రాష్ట్రంలో ఇదే తెలంగాణ బిడ్డల మీద, ఇదే తెలంగాణ గొంతుకల మీద. ఏమైంది ఆ రోజు? ఒక్కనొక్కని తొక్కుకుంటా పండబెట్టి తొక్కుంటా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం మనం. ఇవాళ మీరు ఈ విధంగా ట్రోల్స్ చేసి లేకపోతే కేసులు పెట్టి మీరే లీకులు ఇచ్చి అసలు ఆ లోగోలు రిలీజ్ చేసిందే మీ ప్రభుత్వము. మీ ప్రభుత్వంలో అనధికారికంగా దాన్ని రిలీజ్ చేసి దాని మీద ఎట్లా వీళ్ళు పెడతారు, ఎవరెవరు పెడతారో వాళ్ళ మీద కేసు పెట్టొచ్చు అనేటువంటి ప్రయత్నం మీరు చేసి ఎంత చిల్లరరా, ఎంత దిగజారడం అంటే ప్రభుత్వాన్ని కూడా సునీల్ కనుగోలు అనేటువంటి లోఫర్ గాడే నడిపిస్తున్నట్టుగా కనపడతా ఉంది.
ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి నడిపిస్తున్నట్టు అనిపిస్తలేడు. అంటే మొత్తము ఒక మైండ్ సెట్, ఒక స్కెచ్ ఎట్లా వేస్తారు, అదొక స్ట్రాటజీ సెట్ వేస్తాడు. అట్లా ఆ విధంగా ఆ సునీల్ కనుగోలు అంటోడు మాత్రమే నడిపిస్తున్నట్టు కనపడతా ఉంది వ్యవహారం అంతా. సో కాబట్టి ఇట్లా ఎంతమందిని ఏం చేసినా కానీ ఏం జరిగేటువంటి కాదు, ఎవడు భయపడతాడు లేడు. ఇట్లా అమ్మాయిలని ట్రోల్స్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి ఇవి చేసేంత మాత్రాన భయపడతాడు ఎవడు లేడు. సో కాబట్టి ఈ విధంగా అనమాట. అయితే ట్రోల్స్ చేయాలి, లేకపోతే కేసులు పెట్టాలి, లేకపోతే దాడులు చేయాలి. హిల్స్ రెడ్డి గారు ఏం చేస్తాడు? దాడులు చేస్తాడు. ఈడు మనుషులకి అది కాదు మన మరిగా నాకు ఇంకా ఎక్కువ వస్తుంది కానీ చెప్తున్నా కదా, ఎవరికి భయపడుతూ లేడురా. నీ హిల్స్ రెడ్డో, నీ Kondal Reddy, నీ అన్న రేవంత్ రెడ్డో, నీ అధికారాలు చూసుకొని మీరు ఎగిరెగిరిపోయి ఇవాళ దుంకుతూ ఉంటారు అనుకో, రేపు అధికారం మారిన మరునాడే మీ బతుకు కుక్కలు చింపేసిన స్థరాకు అవుతుంది, గుర్తుపెట్టుకోరు. మీ బతుకు కుక్కలు చింపేసిన స్థరాకు అవుతుంది, మామూలు కాదు. మీ ప్రభుత్వం కనుక పుసుకున్న నీ కర్మగాలి కూలింది అని అనుకో, నీ రేవంత్ రెడ్డిని దింపేసారని అనుకో, చాలా ఘోరంగా ఉంటుంది. అప్పుడు ఇంటికెళ్ళి గుంజుకొస్తారు, ఎవరిని కూడా చూడకుండా గుంజుకొచ్చేటువంటి ప్రయత్నాలు ఉంటాయి. మీరు ఏమి ఇవాళ అధికారం చూసుకొని ఉట్లాడకుర్రి. పోలీసులకు కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ వీళ్ళ చేతిలో అధికారం ఉందని చెప్పేసి మీరు విర్రవీగితే రేపు మళ్ళా మీ బతుకులు కూడా గాడికే వస్తుంది. సో కాబట్టి 200% జర కడుపులో భయం పెట్టుకొని చట్ట ప్రకారం పనిచేయండి, చట్టానికి లోబడి పనిచేయండి. ఎవరైనా తప్పు చేసి ఉంటే 100% వాళ్ళ మీద కేసులు పెట్టండి, కోర్టుకు అటెండ్ చేయండి. అంతేగాని ఈ విధంగా చిల్లర ప్రయత్నాలు చేస్తాం, ఈ విధంగా మేమే లీకులు ఇస్తాం, దాన్ని పెట్టినోని మీద కేసులు పెడతాం, మేమే ఇది చేస్తాం అంటే మీరు ఏం చేసినా చేతులు ముడుచుకొని కూర్చోవడానికి ఇక్కడ శతగానోడు ఎవడు లేడు. 100% మాట్లాడతాము, ఏ విషయాన్ని ప్రజలకు చెప్పాలనో, ఏ విషయాన్ని ప్రజలకు చూపించాలనో అది చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. మరి దమ్ముంటే వీళ్ళ మీద కేసులు పెట్టొచ్చు కదా, వీళ్ళందరి మీద కేసులు పెట్టొచ్చు కదా. ఇక ఈ పొన్న మినిస్టర్ అంటే ఇది ఎవరిది, ఈ నెంబర్ కూడా ఉంది ఇక్కడ క్లియర్గా, వీళ్ళ తీసుకొని ఈ లోగోలో పెట్టే సర్క్యులేట్ చేసేటువంటి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టొచ్చు కదా మరి పెడితే. సో ఇది చేత కాదు మనకు, ఎంతసేపు ఉన్నా ఈ రకమైనటువంటి ప్రయత్నాలే చేస్తూ ఉంటారు అన్నమాట.